హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ మదర్ తెరెసా పేరు వినగానే గుర్తొచ్చేది మనం చిన్నప్పటి నుండి ఫొటోస్లోనూ టీవీలోనూ చూసినట్టుగా ఒక తెల్ల చీర కట్టుకుని చిరునవ్వులు చిందించే శాంతమూర్తి, పేదవాళ్ళు రోగుల పాలిట ఒక దేవత, నోబెల్ పీస్ ప్రైజ్ విన్నర్, ఇవన్నీ గుర్తొస్తాయి కదా. మనం చరిత్రకారులు చరిత్రని ఎలా రాస్తే అలానే నమ్ముతాం. కానీ క్రిస్టఫర్ హిచెస్ ఇంకా అరూప్ చటర్జీ అనే వీళ్ళిద్దరూ మదర్ తెరెసా సెయింట్లీ ఇమేజ్ని ఛాలెంజ్ చేశారు. తను చేసింది సేవ కాదు, ఫ్రాడ్ అని చెప్పారు. కానీ వాళ్ళు అంత దారుణమైన ఆరోపణలు వేయడానికి కారణం ఏంటి? తను దేవుడు పేదల కోసం పంపించిన సేవియర్ కాదా? ఈ వీడియోలో చూద్దాం. మదర్ తెరెసా అసలు పేరు ఆగ్నెస్. తను 25 ఆగస్ట్ 1910లో స్కోప్జాలో పుట్టింది. అక్కడే బ్యాప్టైజ్ కూడా అయింది. తను బ్యాప్టైజ్ అయిన రోజునే తన పుట్టినరోజుగా పరిగణిస్తుంది. తన తండ్రిని 8 ఏళ్ల వయసున్నప్పుడే కోల్పోయింది. తను చిన్నగా ఉన్నప్పుడే మిషనరీస్ ఇంకా వాటి సర్వీసెస్ గురించి వింటూ వచ్చింది. అప్పుడే తన జీవితాన్ని తన రిలీజియన్ కోసం అంకితం చేయాలని నిర్ణయించుకుంది. 1928లో తను ప్రేయర్ చేయడానికి విటినా లెటెనిస్లో ఉన్న బ్లాక్ మడోనాస్ దగ్గరికి వచ్చినప్పుడే 18 ఏళ్ల ఆగ్నెస్ మదర్ తెరేసాగా ట్రాన్స్ఫార్మ్ అయింది. అప్పుడే తనకి ఐర్లాండ్లో ఉన్న సిస్టర్ ఆఫ్ లోరెటోస్ని జాయిన్ అవ్వడానికి మొదటి పిలుపు వచ్చింది. అప్పుడు వెళ్ళిన తను దీని తర్వాత తిరిగి తన ఫ్యామిలీ వైపు మళ్ళీ చూడలేదు. సిస్టర్ ఆఫ్ లోరెటోలో జాయిన్ అవ్వడానికి ఒకటే కారణం, ఇంగ్లీష్ నేర్చుకుని మిషనరీగా అవ్వడం. భారత్లో సిస్టర్ ఆఫ్ లోరెటోకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాట్లాడడానికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అండ్ ఆగ్నెస్కి భారత్లో యాజ్ ఎ మిషనరీ సర్వ్ చేయాలి. సో తను ఇంగ్లీష్ నేర్చుకోవాలి. అండ్ తను చేసింది కూడా అదే. 6 వారాల తర్వాత నార్త్ ఇండియాలో ఉంది. అక్కడ బెంగాలీ నేర్చుకుని సెయింట్ తెరేసా స్కూల్లో టీచింగ్ చేయడం స్టార్ట్ చేసింది. 1931 మే 24న రిలీజియస్ వోవ్స్ తీసుకుని ఆగ్నెస్ నన్గా మారింది. తెరేసా the లెసెక్స్ మిషనరీస్కి ప్యాట్రాన్ సెయింట్. ప్యాట్రాన్ సెయింట్ అంటే ఎవరైతే ఒక ప్లేస్నో లేదంటే దేన్నైనా గైడ్ చేసే వాళ్ళని ప్యాట్రాన్ సెయింట్ అంటారు. మిషనరీస్లోని ప్యాట్రాన్ సెయింట్ నేమ్లోని స్పానిష్ స్పెల్లింగ్ నుండి ఆగ్నెస్ తన పేరుని తెరేసాగా మార్చుకుంది. తను 17 నుంచి 20 సంవత్సరాల వరకు టీచర్గానే చేసింది. అక్కడే తను మదర్ తెరేసా టైటిల్ని లొరాటో కస్టంలో భాగంగా అందుకుంది. 1944 వచ్చేసరికి తను అదే స్కూల్కి హెడ్ మిస్ట్రెస్గా అయింది. 1943లో వచ్చిన కరువు వల్ల కోల్కతాలో పేదరికం తాండవం చేసింది. అలానే 1946లో కమ్యూనల్ రైట్స్ వల్ల కోల్కతా వీధుల్లో వైలెన్స్ పీక్స్లో ఉంది. హిందూ ముస్లిం మధ్య వైలెన్స్ ఎక్కువ అవుతూ వచ్చింది. కోల్కతా పరిస్థితి చాలా అధ్వానంగా మారింది. అప్పుడే మదర్ తెరేసా తన రెండవ పిలుపు అందుకుంది. తనకి ఆ కాన్వెంట్ స్కూల్ వదిలి పేదలతో ఉండి వాళ్ళకి సేవ చేయాలని ఆర్డర్స్ వచ్చింది. సో తను తప్పక దాన్ని ఫాలో అవ్వాలి. సో 1948లో మిషనరీ సర్వీసెస్ని స్టార్ట్ చేసింది. నార్మల్గా లొరాటో కస్టంలో లాగా నన్స్ వేసుకునే దుస్తులే వేసుకునేది.
కానీ కోల్కతాలో మున్సిపల్ అథారిటీస్ సహాయం తీసుకుని మదర్ తెరెసా పిల్గ్రిమ్ హాస్టల్ని, అంటే యాత్రికుల వసతి గృహాన్ని ఎస్టాబ్లిష్ చేయించారు. ఈ మిషనరీ వర్క్ని సిగ్నిఫై చేయడానికి తను వేసుకునే దుస్తులు కూడా మార్చారు. అదే మనందరం ఇప్పుడు ఫొటోస్లో చూసినట్టు బ్లూ కలర్ బార్డర్ ఉండే వైట్ శారీ. 1950 వరకు ఈ మంచి పనుల్లో తనకి చాలామంది తోడు దొరికింది. చాలామంది యంగ్ గర్ల్స్ తనని జాయిన్ అయ్యారు. తెరెసా హోలీ ఫ్యామిలీ హాస్పిటల్లో మెడికల్ ట్రైనింగ్ తీసుకుని కోల్కతాలో కటిక పేదరికంలో ఉన్న వాళ్ళకి సహాయం చేయడం మొదలుపెట్టారు. 1950 ముగిసేసరికి మిషనరీ ఆఫ్ చారిటీ అనే ఆర్గనైజేషన్ని సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేశారు. ఈ ఆర్గనైజేషన్ లక్ష్యం ఒకటే, పేదరికం ఇంకా రోగాలతో ఉన్న వాళ్ళు ఎవరైతే సమాజం నుండి దూరంగా గెంటేయబడతారో వాళ్ళకి సేవ చేయడం. ఇలా మదర్ తెరేసానే స్వయంగా చెప్పారు. The hungry, the lepers, the unwanted, the homeless, the blind, all the people who never felt cared for and loved for would now all be cared for. ఇలా తన మిషనరీ వర్క్ చాలా బాగా నడుస్తూ ఉంటుంది. జనాలకి వాళ్ళ కష్టాల నుండి గట్టెక్కించడానికి దేవుడే మదర్ తెరేసాని పంపించారు అనిపించేది. తనకి చాలా అవార్డులతో సన్మానం కూడా జరిగింది. అందులో మనందరికీ తెలిసినట్టుగా నోబెల్ పీస్ ప్రైజ్ కూడా ఉంది. కానీ 1994లో సడన్గా హెల్స్ ఏంజల్ అని ఒక డాక్యుమెంటరీ రిలీజ్ అవుతుంది. దీని తర్వాత మదర్ తెరేసాపై ఉన్న గొప్ప ఇమేజ్పై మచ్చపడింది. క్రిస్టఫర్ హిచెస్ ఇంకా తారీఖ్ అలీలు రాసిన ఈ డాక్యుమెంటరీ చాలా విషయాలపై వేలెత్తి చూపించింది. కోల్కతాలో పుట్టి పెరిగిన ఆరోప్ చటర్జీ క్రిటిసిజం నుండి ఇన్స్పైర్ అయిన ఈ డాక్యుమెంటరీలో చాలామంది ఐ విట్నెస్లు కూడా ఉన్నారు. మదర్ తెరేసాచే నిర్మించబడిన ఈ హోమ్ ఫర్ the డైయింగ్లో రైటర్ ఇంకా వాలంటీర్ అయిన మేరీ లోడన్ ఆ ఫెసిలిటీ గురించి ఇలా అన్నారు. ఆ ఫెసిలిటీ లోపల చూస్తే వరల్డ్ వార్ 1లో చూసిన ఇమేజెస్ గుర్తొస్తున్నాయి అని. దీంతోనే అర్థమై ఉంటుంది అక్కడున్న పేదలు ఇంకా రోగుల పరిస్థితి ఏంటి అని. అక్కడ గార్డెన్స్లు అవి పక్కన పెడితే బేసిక్ బెడ్స్ ఇంకా చైర్స్ కూడా లేవు. క్యాన్సర్ లాంటి ప్రాణాంతక వ్యాధులకి కూడా పేషెంట్స్కి ఆస్పిరిన్ ఇచ్చేవాళ్ళు. అక్కడ యూజ్ చేసిన సిరెంజెస్ని మళ్ళీ చల్లటి నీళ్ళలో కడిగి ఇంకొకరికి వాడేవాళ్ళని మేరీ చెప్పారు. అక్కడ HIV and AIDS patients కూడా కలిసున్నారు. అక్కడ పేషెంట్స్ని ఎంత నెగ్లెక్ట్ చేసేవాళ్ళో ఇమాజిన్ చేసుకోండి. అక్కడ పేషెంట్స్ చల్లటి నీళ్లతో స్నానం చేయాల్సి వచ్చేది. అక్కడ వెదర్ కండిషన్స్ ఎలా ఉన్నా సరే వేడి నీళ్లు దొరికే ప్రసక్తే లేదు. ఒక 15 ఏళ్ల అబ్బాయికి కరెక్ట్ టైంలో సరైన ట్రీట్మెంట్ దొరుకుంటే బ్రతికేవాడని మేరీ చెప్పింది. కానీ అలా చేయడానికి నన్స్ ఒప్పుకోలేదు. బ్రిటిష్ మెడికల్ జర్నల్లో ఒక ఎడిటర్ రాబిన్ ఫాక్స్ అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం డాక్టర్స్ వస్తూ వెళ్తూ ఉండేవారు. కానీ అన్ని ఇంపార్టెంట్ డెసిషన్స్ నన్స్ చేతిలో ఉంటాయి. వాళ్ళు ఖచ్చితంగా మెడికల్ ఎక్స్పర్ట్స్ లాగా వెల్ ట్రైన్డ్ అయితే కాదు. మదర్ తెరేసా చేతుల మీదుగా జరిగే ఈ నిస్వార్థ సేవలో ఇలా ఎలా జరుగుతుంది? మేబీ ఫండింగ్ ఇష్యూ అయి ఉంటుందా? ఇలా చాలామంది చెప్పారు. కానీ మదర్ తెరేసా ఒక్కరే ఏకంగా $30 మిలియన్ ప్రపంచంలో ఉన్న డోనర్స్ దగ్గర నుండి కలెక్ట్ చేశారు. అది చాలా ఎక్కువ మొత్తం. కనీసం స్టెరిలైజ్డ్ సిరెంజెస్, వామ్ బెడ్స్ ఇంకా వేడినీళ్లు ప్రొవైడ్ చేయడానికి ఏ లోటు లేకుండా సరిపోతాయి. ఆ డబ్బంతా ఏమైంది ఎవరికీ తెలీదు. మదర్ తెరేసా దగ్గర ఎంత డబ్బుందంటే తను ఆ డబ్బంతా ఒకేసారి విత్డ్రా చేస్తే వాటికన్ బ్యాంక్స్ కొలాప్స్ అయిపోయేంత. అంటే మదర్ తెరేసా ప్రాక్టికల్గా వాటికన్ బ్యాంక్నే నడిపిందన్నమాట.
ఆ డబ్బులో కేవలం 7% మాత్రమే సోషల్ సర్వీస్ కోసం ఉపయోగించినట్టుగా తెలిసింది. అసలు మదర్ తెరెసా లాంటి నిస్వార్థమైన ఒక గొప్ప వ్యక్తి ఇలా ఎందుకు చేస్తుంది? అసలు తాను నిజంగానే నిరుపేదల గురించి ఆలోచించిందా? లేదా తను కేవలం మంచి ఇమేజ్ కోసం పేదలని తన దగ్గర తీసుకొచ్చి పెట్టుకుందా? అది కూడా ఎలాంటి ఫెసిలిటీలో అంటే టో యాంప్యుటేటింగ్ అంటే వేలు కత్తిరించేటప్పుడు కూడా అనస్థీషియా ఇవ్వలేని చోట. నిర్మలా జోషి మదర్ తెరెసాకి సక్సెసర్. తనని ఈ ఫండ్స్ గురించి అడిగితే God knows he is our banker అంటే దేవుడికే తెలుసు తనే మా బ్యాంకర్ అని చెప్పింది. ఇంకో ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే తనకి ఫండ్స్ ఇచ్చే వాళ్ళ ఇమేజ్ కొంచెం కూడా తను చూపించుకునే మంచి ఇమేజ్తో మ్యాచ్ అయ్యేది కాదు. తను అల్బేనియాకి ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ అయిన ఎన్వర్ హోక్సాతో కూడా కనెక్షన్ ఏర్పరచుకున్నారు. అతను లెంట్ ఇంకా రమదాన్ టైంలో జనాలకు ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసేవారు. ఎందుకంటే అక్కడి జనాలు ఫాస్టింగ్ ఆపేసి ఫుడ్ తినాలని. ఇలా చేయడానికి కారణం ఆ జనాలు వాళ్ళ రిలీజియన్తో డిససోసియేట్ అవ్వాలని. ఒకవేళ అక్కడి జనాలు ఆ ఫుడ్ తీసుకోవడానికి నిరాకరిస్తే వాళ్ళని దేశద్రోహులుగా పిలిచేవాళ్ళు. మదర్ తెరెసా డోనర్స్ లిస్ట్లో ఇంకో 2 పేర్లు ఉన్నాయి. వాళ్ళిద్దరూ కూడా ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేసినట్టుగా తెలిసింది. అందులో ఒకరు రాబర్ట్ మ్యాక్స్వెల్. ఈ రాబర్ట్ తన ఎంప్లాయీస్ ఫండ్స్ నుంచి $400 మిలియన్ ఫ్రాడ్ చేశాడు. రెండో వ్యక్తి చార్లెస్ కీటింగ్. ఇతనిపై వైరింగ్ ఇంకా బ్యాంక్రప్సీ ఫ్రాడ్ కేసులు ఉన్నాయి. ఇతను మదర్ తెరెసాకి ఒక ప్రైవేట్ జెట్తో కలిపి మిలియన్స్లో ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేసేవాడు. యుఎస్లోని 40వ ప్రెసిడెంట్ రొనాల్డ్ రీగన్తో కూడా మదర్ తెరెసాకి ఫ్రెండ్షిప్ ఉంది. ఇంకో సూటు బూటు వేసుకునే ఫ్రెండ్ కోల్డ్ వార్ టైంలో మాస్ మర్డర్స్ కేసులో అక్యూజ్డ్. ఫెసిలిటీలో ఫండ్స్ లేని కారణంగా అక్కడ పేషెంట్స్ ప్రాణాలైతే పోయాయి. కానీ అలా ప్రాణాలు పోయే పేషెంట్స్ కోసం తెరెసా దగ్గర టికెట్ టు హెవెన్ ఉండేది. టికెట్ టు హెవెన్ ఏంటనుకుంటున్నారా? తెరెసా తన ఆర్గనైజేషన్లోని జనాలకి అక్కడ డెత్ బెడ్స్ పై ఉండేవాళ్ళకి ఎవరైతే చివరి శ్వాస తీసుకుంటూ ఉంటారో వాళ్ళని బ్యాప్టైజ్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చేది. సిస్టర్స్ నుదుటిపై తడిబట్ట పెడుతున్నట్టుగా యాక్ట్ చేసి వాళ్ళని బ్యాప్టైజ్ చేసే వర్డ్స్ చెప్పేవాళ్ళు. తన ఫెసిలిటీలో హిందూస్ ఇంకా ముస్లిమ్స్ కూడా ఉండేవాళ్ళు. కానీ ఇవేం సంబంధం లేకుండా వాళ్ళని బ్యాప్టైజ్ చేసేవాళ్ళు. ఇలాంటి ఒక చర్యని చూస్తే అసలు మదర్ తెరెసా దేనికోసం ఇవన్నీ చేస్తుందో అర్థమవుతుంది. నిరుపేదలకి ఆశ్రయం ఇవ్వడం కోసమా లేదా తన రిలీజియస్ ప్రాపగెండా కోసం వాళ్ళని యూజ్ చేసుకోవడం కోసమా అని. మదర్ తెరెసాకి కొన్ని సంవత్సరాల తర్వాత సెయింట్ అనే టైటిల్ కూడా ఇచ్చారు. ఆ టైటిల్ని అచీవ్ చేయడానికి మిరాకల్స్ని అచీవ్ చేయడం ఇంపార్టెంట్. వీటిని కన్సిడర్ చేయాలా వద్దా అని క్యాథలిక్ చర్చ్ డిసైడ్ చేస్తుంది. ఈ మిరాకల్స్ మదర్ తెరెసా లైఫ్లో 1998 ఇంకా 2008 మధ్యలో జరిగాయి. బెంగాల్లోని మోనికా బెస్రా అనే మహిళ తన కడుపులో ఒక 16 సెంటీమీటర్ ట్యూమర్ ఉండేది. అండ్ మెడికేషన్ ద్వారా తనకి ఏం మార్పు కనిపించలేదు. కానీ తను ఒకసారి చర్చ్కి వెళ్ళినప్పుడు అక్కడున్న మదర్ తెరెసా ఫోటో నుండి ఒక వెలుగు వచ్చింది. అక్కడి సిస్టర్స్ ఒక మెడల్ ఆఫ్ మేరీని తన పొట్టపై కట్టారు. అంతే, కొన్ని క్షణాల వరకు చేసిన ప్రేయర్, 8 గంటల ఎదురుచూపులు, ఆ ట్యూమర్ మటుమాయమైపోయిందని చెప్పింది. కానీ తన భర్త మాత్రం ఇది రెగ్యులర్గా మెడికేషన్ తీసుకోవడం వల్ల తగ్గింది అని చెప్పారు. ఇవన్నిటితో పాటు మదర్ తెరెసాకి వైట్ కొలోనియల్ మైండ్ సెట్ కూడా ఉంది. నల్లగా ఉండేవాళ్ళు సావేజెస్ అండ్ తెల్లగా ఉండేవాళ్ళు సేవియర్స్ అని నమ్మేది. వల్నరబుల్ పేషెంట్స్ని బ్యాప్టైజ్ చేసేది, అది కూడా డెత్ బెడ్స్ పైన. సో వాళ్ళకి ఒక కొత్త రిలీజియన్ని పరిచయం చేసి వాళ్ళని సావేజెస్ నుండి సివిలైజ్ చేసేందుకు. దీని సమాధానం అయితే మన దగ్గర లేదు. అందుకే తన సక్సెసర్ నిర్మలా జోషి చెప్పినట్టుగా గాడ్ నోస్ అనుకుందాం. తెరేసాని వెస్టర్న్ కంట్రీస్లో కూడా చాలా ప్రైజ్ చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి తను ఇంకొక వైట్ సేవియర్, ఎవరైతే ఒక పేద దేశంలో నిరుపేదల్ని కాపాడుతుందో ఆ వ్యక్తి. అరూప్ చటర్జీ మదర్ తెరెసాకి ఉన్న పెద్ద క్రిటిక్స్లో ఒకరు. ఇతను Mother Teresa the untold story అనే బుక్ని కూడా రాశారు. అతను ఇలా కూడా చెప్పారు, మదర్ తెరెసాకి పేదవాళ్లతో కాదు పేదరికం అంటే ఇష్టమని. తను పేదరికాన్ని ఇంకా సఫరింగ్ని గ్లోరిఫై చేసేది. 1997లో ఇచ్చిన స్పీచ్లో స్వయంగా తనే చెప్పింది, the world is being much helped by the suffering of the poor people and it is very beautiful for the poor to share their suffering with the passion of Christ. తన ప్రకారం మనం సఫర్ అవ్వడం ద్వారా దేవుడికి దగ్గరగా ఉంటాం అండ్ ఆ సఫరింగ్ ఒక గిఫ్ట్. మన టెక్స్ట్ బుక్స్ మదర్ తెరెసాని ఒక సేవామూర్తిలా, శాంతమూర్తిలా, ఒక సెయింట్లీ ఫిగర్గా చూపిస్తూ చెప్తూ వచ్చాయి. కానీ తన క్రిటిక్స్ ప్రకారం తను దేవుడి పేరుతో చేసింది సేవ కాదు, అన్యాయం, ఇంకా ఘోరమైన చర్యలు. నిజం ఏదని మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. అలానే ప్లీజ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.